మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యావన్ మంది భక్తులకి వినాయకచవితి శుభాకాంక్షలు అండి. ఈ వినాయకచవితి రోజు నుంచి మీ జీవితంలో కొత్తదనాన్ని నింపుకోండి. అందుకు ఒక మనకి చక్కనైనటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు వాస్తు దోషాలతో అనేక అనేక మంది కష్టాలు పడుతున్నారు. సో ఈ వాస్తు దోషాల వలన ధనము, మనశ్శాంతి, ఆరోగ్యము ఒకటేంటి, కుటుంబానికి సంబంధించినటువంటి అనేక విషయాలు ఇవన్నిటినీ కూడా కోల్పోతున్నారు. నిజానికి వాస్తు దోషాలు ఉన్నాయా లేదా అనేది పక్కన పెడితే, ఈ వాస్తు దోషం ఉంది అని ఎవరో మాబోటు వాళ్ళు ఎవరో ఒకరు భయపెట్టేసి ఉన్నవి లేనివి చెప్పేసి మిమ్మల్ని భయభ్రాంతులకు ఎక్కువగా గురి చేస్తుంది. దీనికి వెంటనే మా వాళ్ళు తయారైపోతారు. ఈ గోడ కొట్టండి, ఇది తీసి అక్కడ పెట్టండి, అది తీసి ఇక్కడ పెట్టండి, ఈ కప్పు తీసేయండి, లేదా ఈ ఇల్లు మీరు అద్దెకిచ్చేసి వెళ్ళిపోండి. సొంత ఇల్లు వదులుకుని ఎక్కడికి వెళ్తామండి? లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హౌస్ లోన్లు కట్టుకొని, ఇక్కడ ఈఎంఐలు ఏమో నలభై ఐదు వేలు ముప్పై ఐదు వేలు ఈఎంఐలు కట్టుకొని, అక్కడ మళ్ళీ అద్దె మళ్ళీ పాతిక వేలు ఇరవై వేలు కట్టుకొని ఎక్కడ ఎక్కడ బతుకుతాం? కాబట్టి వీటికి నివారణ అనేది, ఉపశమనం అనేది ప్రతి దగ్గర ఉంటుంది. అది అందరికీ అందుబాటులో ఉండేటటువంటి కొన్ని సులువైనటువంటి ఉన్నాయండి. వాస్తుదోషం ఉందంటే కొట్టేయడం ఒకటే కాదండి, అదే పరి శాశ్వత పరిష్కారం కాదు. మీకు ఈ వినాయకచవితి నుంచి మీ ఇంటి వాస్తు దోషాలు తగ్గేందుకు నేను ఒక చిన్న సులువు చెప్తాను. దీనిని శ్వేతార్క గణపతి అంటారు. అంటే తెల్ల జిల్లేడు గణపతి. ఈ తెల్ల జిల్లేడు గణపతి చాలా శక్తివంతమైనది. తెల్ల జిల్లేడు మొక్క ఉంటుంది, మీకు తెలిసే ఉంటుంది. మనం ఊరు బయట వెళ్తుంటే తెల్ల జిల్లేడు జిల్లేడు రెండు రకాలు, పింక్ కలరు, వైట్ కలరు. ఈ వైట్ కలర్ పింక్ పువ్వులు కూడా ఉంటాయి. ఆ పువ్వులు ఈయనకి ప్రీతి గణపతికి, వాటితో పూజ చేసుకో. ఈ తెల్ల జిల్లేడు మొక్కకి కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే కింద దుంప కాండము అదే వినాయకుడి షేప్లో ఉంటుంది. అటువంటి దొరకడం చాలా అరుదు. అది ఒకవేళ దొరికితే మనంత అదృష్టవంతులు ఇంకోలేరు. అది కానీ అది దొరకలేదు, ఇదిగో ఇది పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతాయి. ఇది కొనుక్కొని ఒక పళ్ళెంలో ఇలా పెట్టుకొని ఒక పచ్చకర్పూరం ముక్కు ఇక్కడ పెట్టి సువాసన కోసం ప్రతిరోజు ఎరుపు కానీ ఆరెంజ్ కలర్ కానీ సింధూరంతో ఓం గం గణపతయే నమః అని పదహారు మార్లు ఈ స్వామికి ఆ సింధూరం వేసి యథాశక్తి నైవేద్యం పెట్టుకొని ఈ ఇక్కడ పాదాల దగ్గర స్వామివారి పాదాల దగ్గర పడిన సింధూరం ఏదైతే ఉందో ఈ సింధూరాన్ని ఇలా ఇక్కడ బొట్టు పెట్టుకోండి. ఇది ఆజ్ఞాచక్రము అంటారు. ఈ ఆజ్ఞాచక్రం దగ్గర ఈ సింధూరం బొట్టు పెట్టడం వల్ల ఎరుపు రంగు సూర్యకాంతిని ఆకర్షిస్తుంది, సూర్యకిరణాలను ఆకర్షిస్తుంది. ఆకర్షించి మన యొక్క ఆజ్ఞాచక్రాన్ని తేజోవంతం చేస్తుంది, మేల్కొల్పుతుంది. ఎప్పుడైతే ఆజ్ఞాచక్రం మేల్కొని తేజోవంతమైందో అది మెదడుకి చక్కటి సంకేతాలను పంపిస్తుంది. అంటే జ్ఞానం పెరుగుతుంది, మనోవికాసం పెరుగుతుంది. ఈ మనోవికాసం పెరగడం వలన ఏది మంచి ఏది చెడు అనేటటువంటి వివేకము, విచక్షణ, విజ్ఞానము అనేది మనలో పెరుగుతుంది. మనం ఏమవుతామంటే ఏదో ఒక తెలియనితనంలో ఎవరు ఏదో మనకి చెప్పినటువంటి ప్రలోభము, మాయ వలన మనకి తెలియకుండానే మనం తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతుంటాం. ఈ తప్పులు చేసుకు వెళ్ళిపోవడం వల్ల ఏమవుతుందంటే ఆఖరికి వచ్చేసరికి నష్టము కష్టము ఎక్కువగా ఉంటుంది. ఆ చిన్న లౌక్యం అండి, ఆ చిన్న జ్ఞానం అండి. ఆ జ్ఞానం అనేటటువంటి మనకున్నప్పుడు తప్పేది ఒప్పేది, ఏది మనం చేయాలో ఏది మనం చేయకూడదు, ఎక్కడ ఆగ్రహించాలో ఎక్కడ ఆగ్రహించకూడదు, ఎక్కడ దూకుడు చూపించాలో ఎక్కడ దూకుడు చూపించకూడదు, ఈ ఈ విచక్షణ తెలుసుకుంటే చెడు వైపు మనం వెళ్ళం, మంచి వైపుగా వెళ్తాం. ఎప్పుడైతే మంచి వైపుకి వెళ్ళామో ఎంతో కొంత శాతం మనకు మంచి ఫలితం లభిస్తుంది, దుఃఖం అనేటటువంటిది ఉండదు. ఎప్పుడైతే చెడు వైపుకి వెళ్ళామో భార్యాభర్తల మధ్య అశాంతి, తండ్రి పిల్లల మధ్య అశాంతి, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి మధ్య అశాంతి, మాట అంటే మాట కోపం, చేసిన పనికి కోపం. దీనివల్ల నిజమే పలానా పంతులు గారు చెప్పినట్టుగా మా ఇంట్లో మనశ్శాంతి లేదు, కోపోద్రేకాలు వచ్చేస్తున్నాయి, అగ్ని పుట్టిపోతున్నది అని మనం దాన్ని దీనికి జోడిస్తాం. కానీ అక్కడ మనం చేస్తున్న తప్పు ఏంటి అనేది మనం గ్రహించం. ఒక్క అరగంట కూర్చొని ప్రశాంతంగా ఆలోచించండి. కాస్త అందరం కూడా ఒక కూడబలుక్కొని ఒకే మాట మీద ఒక పని చేస్తే దాని ఫలితం ఎట్లాగుంటుంది, ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తే ఎలాగుంటుంది. Too many cooks spoil the dish అని మనకు ఒక సామెత ఉంది. అందరూ వంట వాళ్ళైతే ఆ వంట తగలబడుతుంది.
అలాగే ప్రతి ఒక్కరూ ఇంటికి సంబంధించిన అన్ని పనుల్లో తలదూర్చేస్తే పోతుంది, నష్టమే మిగులుతుంది. కాబట్టి ఈ స్వామికి, ఈ తెల్ల జిల్లేడు వేరు స్వామికి పూజ చేయడం వల్ల ఈయన నుంచి వచ్చేటటువంటి శ్వేతార్క కిరణాలు ఇల్లంతా వ్యాపించి వాస్తుదోషం కానీ, నరఘోష కానీ, దుష్టపీడ కానీ, భూతప్రేత పిశాచాలు కానీ, ప్రయోగపీడలు కానీ ఏమున్నా అవి దూరం అవుతాయి.